ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సరము ద్వాదశ ఫలితాంశములో భాగంగా ఆరవ రాశి కన్యా రాశి ఫలితాలు చెప్పబడుతూ ఉన్నాయి. టో పా పి పి ఉత్తరా నక్షత్రము మూడు పాదములు, పు షం అన ఠ హస్త నాలుగు పాదాలు కలిసి, పే పో చిత్త రెండు పాదాలు కలిసి కన్యా రాశిలోకి వస్తాయి. ఈ యొక్క రాశి ఆదాయ వ్యయములు, రాజపూజ్య అవమానములు. ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజపూజ్యము ఆరు, అవమానం కూడా ఆరు. ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహముల దోషముల కాలములు. రవి పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అష్టమంలోను, పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశములోను జన్మంలోను, పదహారు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అర్ధాష్టమంలోను, కుజుడు ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశంలోను జన్మంలోను, ఏడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అర్ధాష్టమంలోను సంచారము. గురుడు ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నాడు. శని సంవత్సరము శుభ ఫలితాలనే ఇస్తూ ఉన్నాడు. రాహువు పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు సప్తమంలోను, కేతువు ఈ సంవత్సరం అంతా జన్మంలోను ద్వాదశంలోను సంచారం జరుగుతూ ఉన్నారు. ఇక ఈ రాశి స్త్రీ పురుషాదులకు విద్యా కలత్రకారకుడైన గురుడు పదిలోను మరియు శని బలీయుడుగాన అత్యధిక ప్రాముఖ్యతతో కూడిన జీవితమును గడుపుతారు. రాజకీయంగా, ఉద్యోగ, విద్య, కళా, సాంఘిక రంగాలలో మీదే పైచేయి అన్నట్లుగా ఉంటుంది. చాతుర్యంతో పట్టుదలతోనూ ఎలాంటి వ్యక్తులు గానిని లెక్క చేయరు, సమస్యలను కూడా లెక్క చేయరు. స్త్రీ పురుషాదులను వశం చేసుకొని జీవితాన్ని గడుపుతారు. వాహన సుఖము, వివాహాదులు జరగవలసిన వారికి వారి ఆశయాలకు తగిన వారితో సంబంధాలు ఏర్పడుతాయి. స్త్రీ ప్రభావం మీకు సహకరించును. భార్య ఇష్ట ప్రకారంగా నడుచుకునేది, మరి ఆమె ప్రభావం చేత విలువైన వస్తువులను సేకరించుట, గృహ జీవితానందము, పుణ్యక్షేత్ర సందర్శనము, పుణ్యకార్యాలు చేయుట కలుగును. సంఘంలో పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి, పెరుగుతాయి. స్థల మార్పులు, గృహ మార్పులు, తాము పట్టినదల్లా బంగారము అనునట్లుగా ఉండును. మీ స్నేహ పరిచయము కావాలని ఇతరులు మీ ముందుకు వస్తూ ఉంటారు. చాలా గణనీయమైన ఉత్తేజకరమైన జీవనాన్ని పొందుతారు. ఆదాయ అభివృద్ధి, గృహంలో శుభకార్యాలు కలిసి వచ్చుట, కోర్టు దావాలు అప్పీలులో జయాలు కలుగుట, ఒక్కోసారి అధికంగా కోపం వచ్చుట వల్ల కొన్ని కార్యాలు నిలిచిపోతాయి. చివరికి తిరిగి సర్దుకొని అన్ని కార్యాలు మీరు పూర్తి చేస్తారు. మీ కోపమే మీకు శత్రువు అవుతుంది. ఈ సంవత్సరము ఉద్యోగస్తులకు బాగా కలిసి వస్తుంది. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అధికార మన్ననలు పొందుతారు. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు వస్తాయి. కేంద్రము రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ మీ పనికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. ప్రైవేటు కంపెనీలందు ఉన్నవారికి యాజమాన్యం మద్దతు లభించుట వలన మీ ప్రతిభను గుర్తించి ఉన్నత స్థానములను మీకు కల్పించెదరు. గృహ నిర్మాణాలు, జీవితంలో స్థిరత్వాన్ని పొందగలుగుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అవుతుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం రాజకీయ నాయకులకు మంచి కాలమనే చెప్పవచ్చును. కష్టానికి తగిన ఫలితం ఉంటుంది. మీ సేవలను అధిష్టాన వర్గం గుర్తించి ఏదో ఒక నామినేట్ పదవిని మీకు ఇస్తారు. ప్రజలలో కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ధనము ఖర్చైన అధికారం లభించును. ఎన్నికలందు పోటీ చేసినట్లయితే తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. ఇక కళాకారులకు ఈ సంవత్సరము కళాకారులకు అంత మాత్రంగా అనుకూలంగా ఉండదు. విజయాలు లేక నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. మీకు రావాల్సిన అవార్డులు మరొకరికి వెళ్ళిపోతాయి. టీవీ సినిమా రంగంలో ఉన్నవారికి, గాయని గాయకులకు, టెక్నీషియన్స్కు, డైరెక్టర్లకు, రచయితలకు నూతన అవకాశములు రాక ఇబ్బందులు తప్పవు. విజయాలు తగ్గును. మనోధైర్యము కోల్పోతారు. వివాదాస్పదమైన వాటిలో ఇరుక్కుంటారు. ఈ సంవత్సరం అంతా వ్యాపారస్తులకు అనుకూలమనే చెప్పవచ్చును. ఆశించినంత మేర లాభములు పొందగలరు. హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు బాగుంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జాయింట్ వ్యాపారులకు మాత్రం భాగస్వాములతో భేదాభిప్రాయాల వల్ల విడిపోవుట. ఫైనాన్స్ వ్యాపారం బాగుంటుంది. పరిశ్రమల వారికి అనుకూలమే అని చెప్పవచ్చును. బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్నవారికి, కొత్త కాంట్రాక్టర్లకు చాలా మంచి యోగం అని చెప్పవచ్చును. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా, తదుపరి పదవ ఇంట ఉండటం వలన బలీయంగా ఉండును. జ్ఞాపక శక్తి బాగుంటుంది. పరీక్షలు బాగా వ్రాసి మంచి మార్కులను సాధిస్తారు. Engineering, medical, B E D, LAWCET, ICET మరియు ఆసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులను పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లను పొందగలరు. శని రాహువున వల్ల చదువులందు ఆసక్తి తగ్గును. ఇతర వ్యాపకాలతో కొన్ని సబ్జెక్టులందు ఫెయిల్ అవుతారు. క్రీడాకారులకు అవకాశం తగ్గును. ఇక వ్యవసాయదారులకు రెండు పంటలు లభించును. ఆర్థిక సమస్యలుండి బయటపడుదురు. పంట దిగుబడి పెరుగుటచే రుణాలు తీరును. ప్రభుత్వ సహాయము లభిస్తుంది. కౌలుదారులకు అనుకూలమనే చెప్పవచ్చును. గృహంలో శుభకార్యాలు జరుగును. చేపలు, రొయ్యలు చెరువులు వేయువారికి, పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలే వస్తాయి. ఇక ఈ రాశిలో స్త్రీలకు ఈ సంవత్సరము మంచి యోగదాయకం అని చెప్పవచ్చును. మీ మాటకు తిరుగులేదు. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని గౌరవిస్తారు. కుటుంబంలో మీ విలువ పెరుగుతుంది. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పడతాయి. రాహుకేతువుల వల్ల ఆరోగ్య భంగాలు తప్పవు. మరియు నూతన రోగాలు, శస్త్రభయము, ప్రతి చిన్న విషయానికి కలవరం చెందుతారు. కానీ శని బలం వల్ల కొంతమేర బాగుంటుంది. ఉద్యోగాదులో ఉన్నవారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహము. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అవుతుంది. గర్భిణీ స్త్రీలకు సులువుగా సంతానం కలుగును, స్త్రీ సంతానం కలుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు బాధలన్నీ పోయి సుఖ సౌఖ్యాదులు, గృహ జీవితానందం పొందగలరు అనుటలో సందేహమే మాత్రము లేదు. వీరు చేయవలసిన శాంతులు: రాహుకేతువుల వల్ల నరఘోష హెచ్చుటచే మంగళవారము, శనివార నియమాలు పాటించి రాహు యొక్క కేతువు యొక్క జపాలు చేయించి హోమం చేయించుకోవటం వలన వీరికి విశేషమైన పుణ్యఫలము లభించి సుఖంగా ఉండేదరు. శ్రీమాత్రే నమః.